కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయిన్పల్లిలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ప్రజలు అత్యధిక విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారని, ఈసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి ఘన విజయం సాధిస్తారని ఓల్డ్ బోయిన్పల్లి కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. ప్రచారంలో భాగంగా ఓల్డ్ బోయిన్పల్లిలోని Priyadarshini road, Hasmathpet, Ambedkar statue, Anjaiah Nagar Telangana సాంప్రదాయం ఉట్టిపడేలా తెలంగాణ బోనాలు, ఒగ్గు డప్పుల డ్యాన్సులతో భారీగా రోడ్ షో నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి ఓట్లు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా మాధవరం కృష్ణారావు, నరసింహ యాదవ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు మర్చిపోలేదని, వాటన్నింటినీ ప్రభుత్వం అమలు చేయకుండా ఓటర్లు గుర్తించారని, అందుకే తమ ప్రభుత్వం పట్ల విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారని అన్నారు. ప్రతి చోట, ప్రతి కాలనీలో బీఆర్ఎస్ పార్టీకి విశేష స్పందన లభిస్తోందని ఆయన అన్నారు.
యాదవ్ గారికి, నరేందర్ గౌడ్ గారికి, అదే ఎజాజ్ గారికి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికినందుకు అందరికీ హృదయపూర్వక తెలియజేస్తా ఉన్నాను. మీ బోల్పల్లి అంటేనే నాకు నమ్మకం. ముందు నుంచి కూడా బోల్పల్లి అంటే నన్ను ఎన్నో ఆదరించారు. ఇన్నిసార్లు 3 సార్లు నన్ను గెలిపించినటువంటి గొప్ప మనసు ఉన్నటువంటి బోల్పల్లి ప్రజలకు నేను రుణం తీసుకుంటాను. ఎట్టి వల్ల ఎవరికి అన్యాయం చేయమని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చూశారు ఈ రోజున బోయిన్చెరు విషయమే కానీ ఏ విధంగా దోమలు స్టార్ట్ అయిపోయాయి. మొన్నటిదాకా కాపాడే ప్రయత్నం చేశాం, ఎవరు పట్టించుకోలేరు. అయినా రేపు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నేను ముద్దం నరసింహ యాదవ్ మంచినీటి విషయంలో కానీ, ఏదైతే స్కీమ్ల విషయంలో కానీ ఏదైతే ప్రజలకు మాట ఇచ్చామో ఎలక్షన్ ముందు 100కి 100 పాలు ఖచ్చితంగా నెరవేర్చే బాధ్యత మీ ఎమ్మెల్యే తీసుకుంటాడని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు పెద్ద స్వాగతం, ఇప్పుడు సుమారుగా 2 కిలోమీటర్లు చాలా పెద్ద స్వాగతం పలికారు. నేను అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, గతంలో నాకు ఏకకాగా మెజార్టీ ఇచ్చిర్రు, మా లక్ష్మారెడ్డి అని కూడా మెజార్టీ ఇచ్చి గెలిపించినట్టుంటే నిధులు నాకు వచ్చిన నిధులు తనకు వచ్చిన నిధులతో అభివృద్ధి చేసే కార్యక్రమాలు ఎక్కువ ఉంటాయి. మా 9 సంవత్సరాల్లో ఎక్కడ కూడా మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, ఏ పార్టీ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కూడా మనం పరిపాలించాం. కాబట్టి ప్రజలు కూడా అంత పెద్ద మెజార్టీ నాకు ఇచ్చారు, మన 16,000 మెజార్టీ ఇచ్చారు. నా జీవితంలో ఉన్న ప్రాణం ఉన్నంత వరకు కూకట్పల్లి ప్రజలను మర్చిపోయే ప్రసక్తి లేదు. వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా ఆదుకునే ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా 13వ తారీఖు జరిగేటటువంటి ఎలక్షన్లో ఎంపీగా లక్ష్మారెడ్డి గారిని గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు లక్ష్మారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రోగ్రాం నిర్వహించండి. బోయినపల్లిలో ప్రజలందరూ కూడా మరి తండోపతండాలుగా వేలాది మంది మరి బీఆర్ఎస్ పార్టీని ఆశీర్వదించడానికి మరి అందరూ రావడం జరిగింది. దాదాపు 2 కిలోమీటర్ల మేర మరి అంతా పబ్లిక్ అంతా కూడా వచ్చి మరి ఆశీర్వదించడం జరిగింది. 3 కిలోమీటర్ల దూరంలో 3 కిలోమీటర్లు ఆశీర్వదించడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు ఇంటి నుంచి బయటకు వచ్చి మరి వాళ్ళు దీపాలతోటి మంగళహారులతోటి స్వాగతం పలుకుతూ మరి వాళ్ళు ప్రజలందరూ స్వాగతం చెప్పారు. కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ప్రజలు తెలుసుకున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ప్రజలకు ఎంత బాగుంటుందో, మరి ఈ ప్రభుత్వం వచ్చి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలల్లో ప్రజలు అష్టకష్టాలలో ఉన్నారు. మరి ఏదైతే వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చారో ఏ ఒక్క కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేస్తలేరు. 6 గ్యారంటీలు ఇచ్చారు. మరి 6 గ్యారంటీలకు వారంటీ లేదు. మరి ఏదైతే వాళ్ళు మరి మాయమాటలు చెప్పి అసెంబ్లీ ఎలక్షన్లలో ఓటు దండుకున్నారో ఈసారి కూడా పార్లమెంట్ ఎలక్షన్లలో మరి ఓటు దండుకోవడానికి ఏదో మాట్లాడుతున్నారు. మరి ప్రజలు వినే పరిస్థితులు లేరు. మరి ప్రజలు ఈ రోజున కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తుందో అనే పరిస్థితిలో ఉన్నారు. మరి నీళ్లు కూడా రావడం లేదు. కాబట్టి ఏది కూడా ఏ స్కీమ్లో కూడా వాళ్ళు చెప్పింది ఏది కూడా నెరవేర్చలేదు. మరి వాళ్ళు గ్యాస్ సిలిండర్ 500 రూపాయలు అన్నారు, ఇప్పటివరకు ఎవరికి ఇచ్చింది లేదు. అట్లే 200 యూనిట్లు కరెంట్ ఎవరైతే కాల్చుకుంటారో వాళ్ళకి ఆ లోపల ఉన్న వాళ్ళకి ఫ్రీ కరెంట్ అని చెప్పారు, ఏ ఒక్కరికి ఇచ్చింది లేదు. ఇక్కడే హైదరాబాద్లో కాకుండా మరి పల్లెలలో కూడా అలాంటి పరిస్థితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలు, మరి మల్కాజ్గిరి ప్రజలు మాత్రము మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డెవలప్మెంట్ జరిగింది కాబట్టి కేసీఆర్ గారినే మరి నన్ను కూడా కేసీఆర్ ఆశీర్వదించారు కాబట్టి మరి నన్ను కూడా ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిపించి ఆశీర్వదిస్తారని చెప్పి.
గతంలో సీటు కాబట్టి ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి
ఏమంటారు?
గతంలో ఇది మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి సీటు కదా, ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అంటారు, దానిపై మీ అభిప్రాయం?
చెప్పుకుంటారు. ఏం పని చేసిండని రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఏం పని చేసిండని చెప్పి గెలిచాడు? ఎందుకు గెలిచాడు? ప్రజలకు తెలియదా? ఎక్కడ లేని విధంగా మరి ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కనబడుట లేదు ఎంపీ అని చెప్పి ఎక్కడ లేని విధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. నిజంగానే ఆయన పనిచేస్తే ఆశీర్వదిస్తురేమో. ఎక్కడికి వచ్చిండు, ఏ కాన్స్టిట్యున్సీకి వచ్చిండు, ఏ ప్రజలను చూసిండు, ఎవరు పట్టించుకున్నాడు, ఎవరు సేవలు చేసిండు? కాబట్టి ప్రజలంతా గుర్తిస్తున్నారు. దాని గురించి ఎవరు అనుకునే వాళ్ళు అనుకుంటారు. మేము.
యూత్ నాయకులు కానీ అందరూ సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరూ కూడా సమయం పాటించి చాలా చక్కగా ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్ చేసినందుకు అందరూ కూడా ఇంటికి అక్కచెల్లెలు అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇస్తే అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను. Thank you. జై తెలంగాణ.